హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, మరో మంచి కార్తో మేము ముందుకు రావడం జరిగింది. వెహికల్ చూసుకున్నట్లయితే Innova, Toyota Innova two point five G version, base four, seven seater vehicle, diesel engine vehicle. And friends, అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఎవరికైనా సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే సెకండ్ కార్ల సెకండ్ హ్యాండ్ కార్ల కోసం చూస్తున్నట్లయితే మన ఛానల్ని విజిట్ చేయండి. మన ఛానల్లో కొన్ని సెకండ్ హ్యాండ్ కార్స్ అయితే ఉన్నాయి, మంచి మంచి కార్స్, జెన్యున్ వెహికల్స్ అన్నీ. మీకు ఏదైనా వెహికల్ అందులో నచ్చినట్లయితే కనుక ఓనర్ నెంబర్ కూడా టైటిల్లో ఉంటుంది. ఒకవేళ సేల్ అయిపోతే సోల్డ్ అవుట్ అని ఉంటుంది. ఒకవేళ ఓనర్ నెంబర్ ఉంది అంటే కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ చెప్తారు. లొకేషన్ దగ్గరికి వెళ్ళండి. ప్రతి ఒక్కటి ఆ వెహికల్ యొక్క డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని ప్రతి ఒక్కటి ఫిజికల్గా చెక్ చేసుకున్న తర్వాతనే ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక వెహికల్ యొక్క నంబర్స్ కూడా విజిబుల్గానే ఉంటాయి. షోరూమ్ ట్రాక్స్ తీసుకోండి. అండ్ వీలైతే మీ పర్సనల్ మెకానిక్ ఉంటే పర్సనల్ మెకానిక్తో పాటు వెళ్ళి అన్నీ చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోండి, తొందరపడకండి. అండ్ మీకు ఫైనాన్స్ కావాలంటే వాళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో వీలైనంత వరకు వీడియోని లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ పొందాలనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నుండి అయితే మంచి మంచి వెహికల్స్ అయితే వస్తుంటాయి, రెగ్యులర్గా అప్డేట్స్ వస్తుంటాయి. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే Toyota Innova two point five G version, base four, diesel engine vehicle, manual transmission. Model చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు రిజిస్ట్రేషన్ వెహికల్. ఇప్పటి వరకు ఇది ఒక లక్ష డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు complete showroom track and single ఓనర్తో అయితే డ్రైవ్ అయిపోయింది. మీరు త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూలో చూసుకోవచ్చు. బాడీ పరంగా ఎక్కడ ఎలాంటి డెంటింగ్స్ అయితే మనకి వీడియోలో కనిపించట్లేదు. ఉంటే స్క్రాచెస్ ఉండొచ్చు, వీడియోలో కనిపించట్లేదు కానీ స్క్రాచెస్ అయితే కామన్గా ఉంటాయి. అండ్ ఇది diesel car, single owner maintain vehicle. Insurance కూడా వ్యాలిడ్లో ఉన్నది. టైర్లు చూసుకున్నట్లయితే నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ అయితే ఉన్నాయి. మనకి ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉంది కాబట్టి మీకు ఫైనాన్స్ కూడా కావాలంటే వీళ్ళు ఫైనాన్స్ కూడా వస్తుంది. మీ ప్రొఫైల్ బాగుంటే మనకి ఫైనాన్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. సో వెహికల్ వచ్చేసి హైదరాబాద్లో ఉన్నది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్ నెంబర్ టైటిల్లో ఉంటుంది, కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ చెప్తారు. వెళ్ళి అన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. ఇంటీరియర్ పరంగా చూసుకుంటే లోపల టచ్ స్క్రీన్ ఉన్నది, రివర్స్ కెమెరా ఉన్నది, నాలుగు పవర్ విండోస్ అయితే ఈ వెహికల్కి అయితే ఉంటాయి. అట్లనే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ కూడా ఉంటాయి. వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల తొంభై వేలు చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు అయితే నెగోషియేట్ చేస్తారు. సీట్ కవర్లు చూసుకుంటే వందకి తొంభై నుంచి తొంభై శాతం వరకు సీట్ కవర్లు కూడా ఉన్నాయి. వెహికల్ని దగ్గరికి వెళ్ళి ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసుకున్న తర్వాతనే ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. వెహికల్ని చూడకుండా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అయితే చేయకండి. వీలైనంత వరకు ఈ వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. వీలైనంత వరకు సబ్స్క్రైబ్ చేయడానికి ప్రయత్నించండి.